ఎవరైనా డ్రై ఫిషెస్ అవి తినే అలవాటు చాలామందికి ఉంటుంది, చాలా ఇష్టపడతారు కూడా. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఇట్లాగా ఈ ఎండు రొయ్యలు కానీ ఎండి చేపలు కానీ ఏమన్నా వేసుకొని దోసకాయ కానీ వీటిని ఇవి దేంట్లో వేసినప్పుడు చాలా బాగుంటాయండి అసలు. ఏదో అంటారు కదా, ఎండి ఫిషెస్, ఎండి రొయ్యలు ఇవన్నీ భలే ఉంటాయండి అసలు. ఎండి చేపలు ఇవన్నీ చాలా చాలా బాగుంటాయి అసలు. వీటి టేస్ట్ పచ్చి ఆటల కంటే కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇదిగోండి దోసకాయ, టమాటా, చిన్న ఎండు రొయ్యలు, చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఈరోజు మన ఛానల్ నుంచి ఇది నేను ప్రిపేర్ చేశాను, మీకు వీడియో పెడుతున్నాను చూడండి. సూపర్ కర్రీ, వీడియోనైతే చూడండి. ఏమంటారు మీరు కూడా ఇలా చేసుకోండి, కర్రీ చాలా బాగుంటుంది. ఎండు రొయ్యలు, ఎండు చేపలు తినేవాళ్ళు చాలామంది ఉంటారు. అటువంటి వాళ్ళు ఇటువంటి కర్రీస్ చేసుకుంటే మాత్రం ఇంత అన్నం తినేవాళ్ళు అంత అన్నం తింటారు, చాలా బాగుంటుంది. ఇదిగోండి కర్రీని స్టార్ట్ చేసుకుందామండి. ఒక పాన్ తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోండి. ఒక ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఈ విధంగా కోసుకొని, పచ్చిమిరపకాయలు ఒక 3 అయితే వేసుకోండి, సన్న ముక్కలుగా కోసుకొని. ఈ విధంగా ఉల్లిపాయ కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకోండి. ఇలా వేయించుకోండి. చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ. చాలామంది ఎండి చేపలు, ఎండి రొయ్యలు తింటాక ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, కొంచెం అన్నం తిందామని కూర్చొని ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు ఎండు రొయ్యలు అంటే డ్రై ఫిషెస్ ఇష్టం ఉన్న వాళ్ళు ఈ విధంగా చేసుకోండి. కొంచెం సాల్ట్ వేసి ఉల్లిపాయలు వేయించినట్లయితే మనకి ఉల్లిపాయలు అయితే త్వరగా వేగిపోతాయి. ఇలా వేయించి కొంచెం పసుపు ఒక పావు స్పూన్ అయితే యాడ్ చేసుకోండి. ఇలా వేయించుకోండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర స్పూన్ వరకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ వేగిన తర్వాత మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి.
ఒక అర స్పూన్ అయితే సరిపోతుందండి, ఎక్కువ వేయాల్సిన అవసరం అయితే లేదు. అర స్పూన్ వేసుకొని ఈ విధంగా ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఎండు రొయ్యలు, చాలా చిన్న రొయ్యలు ఉంటాయండి, వాటిని తీసుకొని ఒక పావు గంట ముందు అర్ధ గంట ముందు నానబెట్టి పెట్టుకుంటే దాంట్లో ఇసుక అంతా ఉంటుంది కదండి, అదంతా కిందకు వచ్చేస్తుంది. నీట్గా ఒక 7-8 సార్లు అయితే క్లీన్ చేసుకోండి. అలా క్లీన్ చేసుకున్నట్లయితే దాంట్లో ఉన్న ఇసుక అవి ఏమన్నా ఉంటే మాత్రం పోతాయండి. ఇప్పుడు మనం క్లీన్ చేసుకున్న ఎండు రొయ్యల్ని దీంట్లో యాడ్ చేసుకుందామండి. అదిగోండి సన్న రొయ్య అండి, ఇది చాలా సన్నగా ఉంటుంది. మనకు నోటికి కూడా రొయ్య తగలదు, కానీ మనం ఆ స్మెల్ మనకి చాలా బాగుంటుందండి. స్మెల్ కానీ టేస్ట్ కానీ ఉంటుంది, కానీ మనకి రొయ్య మాత్రం కనబడదు. చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా అయితే ఇలా చిట్టి రొయ్యలు తెచ్చుకొని మీరైతే చేసుకున్నారంటే ఇలా కర్రీస్లు దేంట్లో అయినా ఇంకా గోంగూరలో వేసుకుంటే మాత్రం సూపర్గా తిరిగిపోయిద్దండి. అది నేను ఒకసారి మీకు వీడియో చేసి చూపించాను కూడా. ఇప్పుడు ఈ విధంగా సన్న రొయ్యలు తెచ్చుకొని ఇలా వేసుకున్నారంటే రొయ్యని మీకు కనిపించదు, ఏం వేసాము అనేది మనకు తెలియదు, కానీ దాంట్లో టేస్టు అరోమా చాలా బాగుంటుందండి. ఇలా ఇష్టం ఉన్న వాళ్ళు చక్కగా వండుకోండి, ఇష్టం లేని వాళ్ళు వదిలేయండి, ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం తప్పనిసరిగా వండుకోండి. కొంచెం మూత పెట్టి మగ్గనివ్వండి. ఇట్లా మీరు మగ్గిన తర్వాత చూసారు కదా, మగ్గిపోయింది బాగా. ఇప్పుడు మీరు టమాటాలు ఒక 3 టమాటాలు తీసుకొని ఈ విధంగా చాప్ చేసుకొని వేసుకొని వీటిని కూడా మగ్గనివ్వండి. తర్వాత దోసకాయలు, మనం ఇప్పుడు వేసేది ఏంటంటే దోసకాయ అనమాట. ఈ దోసకాయను కూడా మీరు చేరు చూసుకొని కోసుకోండి, సన్న ముక్కలుగా కోసుకొని ఈ విధంగా యాడ్ చేసుకొని టమాటా, దోసకాయ, సన్న ఎండి రొయ్యలు ఇట్లా వేసుకొని చక్కగా మగ్గనివ్వండి. ఒక 5 నిమిషాలు అయితే వీటిని మూత పెట్టి మగ్గనిచ్చినట్లయితే మీకు అన్నీ కూడా మగ్గిపోతాయండి. భలే ఉంటుందండి ఈ కూర మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు చక్కగా చేసుకొని అయితే తినండి. చూసారు కదా, ఇప్పుడు మూత పెట్టుకోండి. మూత పెట్టుకుంటే ఒక 5 నిమిషాలు మనం అన్ని దోసకాయ ముక్కలు అయితే మనకు మగ్గాలండి. అవి చూస్తానికి అలా ఉంటాయి కానీ అవి మగ్గటానికి కొంచెం టైం పడుతుంది. ఒక 5 నిమిషాలు అలా మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత దీంట్లో ఇంకా మీరు కారం అవి వేసుకోవాలి కదా, వేసుకుందాం. ఆల్మోస్ట్ ఆల్ అన్నీ మగ్గిపోయినాయండి. మీరు అడుగు మాడనివ్వద్దు, మాడనివ్వకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా తిప్పుకుంటుండి, ఇలా తిప్పుకుంటూ ఉంటాయి, వేగిపోతాయి రొయ్యలు ఇవన్నీ వేగిపోతాయి, మగ్గిపోతాయండి. ఇప్పుడు మనం కారం అయితే మనం యాడ్ చేసుకోవాలి కదా. మీకు ఎంత కారం తింటే అంత యాడ్ చేసుకోండి. నేనైతే మాత్రం 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తానండి.
ఎందుకంటే మంచి నీసు వాసన వస్తూ ఉంటుంది. కారం కారంగా ఉంటే మాత్రం బాగా మంచిగా ఉంటుందండి. నేనైతే మాత్రం 1 టేబుల్ స్పూన్ కారం వేసానండి. సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకుంటాను సరిపోతే. ముందు ఆల్రెడీ నేను ఉల్లిపాయలు సాల్ట్ వేసాను కాబట్టి ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేస్తాను. అడ్జస్ట్ చేసుకోండి సాల్ట్, మీరు రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా ఇలా బాగా మగ్గిన తర్వాత వాటర్ కొంచెం ఒక పెద్ద గ్లాస్ వాటర్ అయితే పోసుకోండి. ఎందుకంటే దోసకాయ ఉడకాలి మీకు, అవి లోపల వేసిన ఎండు రొయ్యలు కూడా కొంచెం మగ్గినా కూడా ఉడకాలండి. అవి ఉడికితేనే దాని టేస్ట్ అయితే బయటకు వస్తుంది. కొత్తిమీర వేసి అయితే మనం దాన్ని ఉడకనిద్దాం కర్రీని. అద్దరిపోయే రుచి ఉంటుందండి, మంచిగా చాలా బాగుంటుంది. ట్రై అయితే చేసుకోండి. ఇట్లా అయితే మగ్గనిద్దాము, ఉడకనిద్దాము. ఈ విధంగా ఉడికిన కర్రీ అండి. మనం ఇంత మగ్గినాయి కాబట్టి త్వరగా అయితే ఉడికిపోతుంది కర్రీ. చూస్తారు కదా, వాటర్ అయితే మనకి వెళ్ళిపోయింది, ఆల్మోస్ట్ ఆల్ రెడీ అయిపోయిందండి. దోసకాయ టమాటా చిట్టి రొయ్యల కర్రీ, చిట్టి ఎండు రొయ్యల కర్రీ. అంతేనండి. ఫ్లేమ్ తీసేయండి. సూపర్ టేస్ట్గా ఉండే కర్రీ రెడీ అయిపోయిందండి.